హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది, ఇది మా అక్క వాళ్ళ అమ్మాయి పెళ్ళి. ఇంకా పెళ్లి సిరీస్ జరుగుతూ ఉన్నాయి. మెహందీ ఫంక్షన్, సంగీత్ ఫంక్షన్, తర్వాత నెక్స్ట్ పెళ్లి కూతుర్ని చేయటం. ఇది వచ్చేసరికి పెళ్లి రోజు మార్నింగ్ అండి, పెళ్లి కూతుర్ని చేసింది. సో అంతా హడావుడి హడావుడిగా స్టార్ట్ అయిపోయింది. నేను వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. నేను వచ్చేసరికి స్టార్ట్ అయిపోయింది. అందరు నలుగు పెట్టేశారు. ఇంకా లాస్ట్ నేను నలుగు పెడుతున్నాను. రాగానే నలుగు పెట్టేసి ఇంకా నెక్స్ట్ మంగళ స్నానాలకి అన్నీ ప్రిపేర్ చేసేసారు ఆల్రెడీ. సో అలా కొన్ని ఫొటోస్ దిగేసి కాసేపు అక్కడ స్పెండ్ చేసి ఇంకా తర్వాత అయితే యాజ్ యూజువల్గా మొత్తం జరిగిపోయింది. చాలా హ్యాపీగా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసాక నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
అట్లా పట్టుకోండి.
నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
జనముల సిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరముగా కాపాడే జనని. జగముల సిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని. మనసే నీ వశమై, స్మరణే జీవనమై, మనసే నీ వశమై, స్మరణే జీవనమై.
మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేని
చల్లని తల్లికి చంద్రహారతి.
పలుకుల వెలుగుల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి. లలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ. శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. నారాయణి నమోస్తుతే.
అవని, ఒకసారి ఇటు చూడండి. ఇటు చూడండి.